హైదరాబాద్ ఇంద్ర పార్క్ ధర్నా చౌక్ వద్ద 16% ఉన్న యాదవులకు రాష్ట్ర ప్రభుత్వం అన్యాయం చేస్తుందని నారాయణపేట జిల్లా జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు హనుమంతు యాదవ్తో మా ప్రతినిధి చంద్రశేఖర్ యాదవ్ ముఖాముఖి.
Back to TV999. నేను మీ చంద్రశేఖర్ యాదవ్. తెలంగాణ రాష్ట్ర నడిబొడ్డు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర యాదవ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా పెద్ద ఉద్యమమే ఒక యాదవ నిరసన అని చెప్పేసి తెలియజేస్తూ పెద్ద ఎత్తున కూడా యాదవుల ఆత్మగౌరవ సభ అంటూ కూడా ఈరోజు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము యాదవులను చిన్న చూపు చూస్తూ ఉంది. గొల్ల కుర్మలకు రావాల్సినటువంటి వాటా రావట్లేదు. మా జనాభా దామాష ప్రకారం కూడా మా ఉన్న జనాభాకు తక్కువ జనాభాను చూపిస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఆగ్రహంతో పెద్ద ఎత్తున కూడా ఈరోజు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర యాదవుల సత్యాగ్రహ దీక్ష నిర్వహించడం జరిగింది. మనతో పాటు నారాయణపేట జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు హనుమంత్ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారు? నారాయణపేట జిల్లా అధ్యక్షులు కదా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అసలు సత్యాగ్రహ దీక్ష చేయడానికి గల కారణాలు ఏందన్న?
అన్న నారాయణపేట జిల్లా అధ్యక్షుడిని మరియు నా పేరు గుర్రం హనుమంత్ యాదవ్. మరియు మా కోడంగల్లో గత ప్రభుత్వము రెండో విడత గొర్రెలు డీడ్లు కట్టి గొర్రెలు అనందు కూడా ఆ బాధతోని మరియు మాకు లోకల్ కాన్స్టిట్యున్సీ మరి రేవంత్ రెడ్డి అన్న గెలిస్తే మా యాదవులను కూడా ఆదుకుంటారు అనుకొని మేము ఒక కమిటీ చేసుకొని మరి కోజి మండలంలో ప్రతి గ్రామంలో అన్ని తిరిగి తిరిగి మన కుర్మ యాదవులను మీటింగ్ పెట్టి అని ఆయన గెలిపించుకున్నామన్నా.
గట్టిగా మాట్లాడుతున్నారు. గట్టిగా
మరియు ఆయన ఈరోజు మనం పట్టించుకుంటూ అనుకున్నామన్నా. మరి ఇంతవరకు కూడా మన వద్దని కూడా కుర్మ యాదవులను వారిని పట్టించుకునే నాదుడు లేడన్నా. ఆయన కోసం ప్రతి ఊరు కూడా తిరిగినాము, ప్రతి ఊరు తిరిగి ఆయన ఓటు గెలిపించామన్నా. మరి ఇప్పుడు కూడా మా యాదవులకు ఎలాంటి ప్రాధాన్యత లేదు. మరి ముందు ముందు ఇట్లా ఉంటుందంటే వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మరియు మా యాదవులను కుర్మ యాదవులను బీసీలను కలుపుకొని మరియు కొడంగల్లో కూడా ఇండిపెండెంట్ పోటీ చేసి మరియు యాదవులు ఎందుకు చూపిస్తాము. లేదంటే ఇప్పుడే మాకు పైన ఏమన్నా ఉంటే మాకు పదవులు ఇస్తుంటే మా కుర్మ యాదవులకు పదవులు ఇస్తే సరే, లేదంటే మాకు పదవులు ఇచ్చే సమక్షంలో కూడా కొడంగల్లో కూడా ఆయనకి ఎట్లా గెలిపించినామో మరి కూడా మళ్ళీసారి కూడా మళ్ళీ సంవత్సరం ఆయన కొడంగల్లో కూడా కన్ఫర్మ్ ఆయన.
అన్న ఇంకొకటి అన్న, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మీ జిల్లా మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తి మీకు అన్యాయం జరిగింది అంటున్నారు. మరి అసలు తెలంగాణను పరిపాలించేటువంటి వ్యక్తి మీ ప్రాంతం నుంచి మీ జిల్లా నుంచి ఉన్నాడు కదన్న, మరి మీకు జరిగింది ఎందుకు అన్యాయం జరుగుతూ ఉంది? మిమ్మల్ని అసలు ఎందుకు పట్టించుకోవట్లేదు?
అది ఏమన్నా ఇట్లా అయితే అనుకోలేమన్నా. మేము ఆయన మాకు సేవ, మేము ఆయనకు ఏం చేసి మాకు గెలిపించినాక మనల్ని ఆదుకోవడం అనుకున్నాం, కానీ ఆయన మమ్మల్ని ఆదుకోలే ఆయన. ఇప్పటికైనా కూడా ఆయన మా పైన దృష్టి పెడితే సరే, లేదంటే వచ్చే ఎన్నికల్లో కూడా ఆయన కూడా మరి ఆయనకి ఎట్లా గెలిపించినామో మరి గ్రామ గ్రామం తిరిగి కూడా ఆయన మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కూడా కొడంగల్లో గెలిపమన్నా. మా యాదవ్ ఓటు బ్యాంక్ దాదాపుగా 60,000 పైన ఉంది. మాకు జనాభా తగ్గిట్లా మాకు పదవులు ఇస్తేనే సరే, మాకు పదవులు లేకుంటే సరే కొడంగల్లో ఆయనకు ఓడడం తప్పది.
అన్న ఇంకొకటి అన్న, గత ప్రభుత్వంలో బాగుందా ఈ ప్రభుత్వంలో బాగుందా? గత ప్రభుత్వం 10 సంవత్సరాలు అధికారంలో ఉంది, యాదవులకు మంచి చేసినామని వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఆ ప్రభుత్వంలో అన్యాయం జరిగిందా మరి న్యాయం జరిగిందా అనే భావనతో పాటు కొత్త ప్రభుత్వం వస్తే కూడా ఇంకా మాకు లాభం జరుగుతున్నటువంటి ధోరణితో మీరు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టారు కదన్నా. అంటే ఏ ప్రభుత్వం బాగుందన్న? అది బాగుందా, ఇది బాగుందా?
దీంతో పోలిస్తేనా కొద్దిగా గత ప్రభుత్వం బాగుందనా. మేము ఆ ప్రభుత్వం కొద్దిగా బాగుంది. ఇంత మన వాళ్ళకు కూడా కొంతమంది గొర్రెలు వచ్చినాయి, కొంతమందికి రాలేదు. ఈ ప్రభుత్వంలో పూర్వ మన యాదవుల గురించి ఇప్పుడు పట్టించుకునే నాదుడు లేడు. మన వాళ్ళ సమస్యలకు మంత్రి పదవి లేదు, మనకు మంత్రి పదవి లేదు, మనకు ఒక గొర్రెలు లేవు. ఇప్పుడు 2 లక్షలు ఇస్తామని చెప్పి అవి కూడా లేవు. దీంతో పోలిస్తేనా ఎంతమంది ప్రభుత్వం కొద్దిగా బెటర్ ఉన్నానా.
ఇదండి మనకు హనుమంత్ యాదవ్ గారు చెప్తున్న విషయం ఏంటంటే అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ కంటే బీఆర్ఎస్ గవర్నమెంటే బాగుండేది. మాకు సంస్థ స్థానాన్ని కల్పించారు, మంత్రి పదవి ఇచ్చారు, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చారు, మాకు గొర్రెల పథకం పెట్టి కూడా గొర్రెలు ఇచ్చారు. మేము బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము లబ్ధి పొందినాం. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లో మా జనాభా దామాషా ప్రకారం, మా లెక్కల ప్రకారం కూడా మాకు సంస్థ స్థానాన్ని కల్పించడం లేదు, మంత్రి పదవి ఇవ్వట్లేదు అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా 2023లో ఏ రకంగా అయితే గెలిపించినామో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలే కానీ సార్వత్రిక ఎన్నికలే కానీ ఏ ఎన్నికలు వచ్చినా కూడా కొడంగల్లో రేవంత్ రెడ్డికి ఎట్లయితే పట్టం కట్టినామో ఆ రకంగా ఓటమి చవి చూసే దిశగా మేము పనిచేస్తామని చెప్పేసి హనుమంత్ యాదవ్ తెలియజేస్తున్నారు. Thank you.